మానసా మానసా, నువ్వు టైం ఆరైంది, లే లే. వస్తున్నాయి నీళ్ళు.
వాటర్ బాటిల్స్ ఉంటాయి ఆ గదిలో తీసుకోవాలి అప్పుడు.
ఎక్కడ? ఆ రూమ్లోనా? ఒకటి ఉంది పెద్దది. ఇవన్నీ మీ మినుములండి. మొన్న మా చేలో కౌలుకి వేసింది పొలం ఉంది. అంటే మొత్తం వేయలేదు, ఎన్ని అవుతాయో మరి. ఈ అంటే వీటిలో పట్టారు, ఒక నాలుగు అవుతాయో, నాలుగు ఐదు ఏం వడ్డు. ఈసారి అసలు ఉంటే ఇవ్వకూడదు. పోయినసారి కూడా ఇబ్బంది పడ్డాం తక్కువ వేసుకొని, అందుకే ఎక్కువ ఉంచుకున్నాం ఈసారి. అందుకే ఆ మూల ఉండదు కూడా అది ఆ రూమ్లో.
ఒకటేనా ఉంది
తర్వాత ఎక్కడ
బయట?
గోంగూర పెట్టినా గోంగూర బాక్స్లోకి పచ్చడి ఏమైనా ఉందా?
ఏం లేదు. రేపు ఆదివారం నూరుతారు అత్తయ్య.
ఆ పిల్లి అలా ఏ పిల్లి తింది కోడిని, కోడి పిల్లని మన ఇంటికి వచ్చేదాకా
ఏమో ఏ పిల్ల నాకేం, నేను చూడలేదు, నాకేం తెలుసు ఏ పిల్ల తిందో.
అసలు మరీ. పచ్చిమిరపకాయ వేస్తున్నావా?
మరి వేయకుండా ఎట్లా?
ఈ ఈ నెలలో అయితే మేమే అది కరెంటు బిల్లు కడుతున్నాము. అంటే ఒక్కో నెల వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు కదా, ఈ నెల మనం కడుతున్నాం. పోయిన నెలది ఇదే నెలది అనేది
సరిపోతుందా? ఉల్లిపాయ ఇంకా చాలా వేసినానా?
ఎందుకు అంత వేసావు? సరే ఉన్నాయి.
ఉండనియా చూపు.
ఈ నెంబర్ కూడా చూడండి ఫోన్పేలో.
అదే కదా చెప్తుంది మరి నేను తెచ్చిన కాడ నుంచి.
నేను సాల్ట్ తీసుకెళ్తా మర్చిపోయా
నన్ను అంటావు,
నిన్న నిన్న హడావిడిలో.
నువ్వే వేసుకుంది నిన్న.
చాలులే, చాలు చాలు, ఎక్కువ ఏమాకు.
తిను. అన్నం మిగలలేదా ఏంటి?
సరిపోతుంది కరెక్ట్గా. చాలు చాలు, ఏమాకు ఏమో. జాగ్రత్త పడింది. ఎవరు
మంచిది అది.
పిలవడం పెద్దగా అవదా మళ్ళీ.
ఎన్ని తీసు గిన్నెలో పెట్టేసేసి ఓ పక్కన పడేసి ఖుషి వాళ్ళకి ఉప్మా ప్రాసెస్ మొదలుపెట్టి
చాలు. విషయం ఉప్మా వేస్తావా?
కొంచెం ఉంది రవ్వ.
డీమార్ట్కి వెళ్తే అన్నీ అసలు డబ్బాలు తెచ్చుకోవాలి ముందు. అన్నీ దేని దాని సపరేట్గా వేరుశనగ పప్పు దాంట్లో, జీడిపప్పు, బాదం పప్పు దాంట్లో మళ్ళీ ఉంటాయి, కిస్మిస్.
అది తీసుకురా.
రే ఏం చేస్తున్నా
అది ఆరాలన్నం వేడిగా ఉంది.
ఫ్యానీ?
పది పది అది యారు నీకు దానికి కదిలించకు.
బట్టలు అయిపోయినాయి ఇక.
నీకు అన్నమేనా?
అన్నమా వేసుకురా మరి. ఏంది గోంగారియా పడేలేదు
ఏంటయ్యి?
విత్తనాలు. మేకడ తీసావా?
పక్కకన్నా.
పగలగా మధ్యాహ్నంగా పెట్టేది, ఇప్పుడెందుకు తోడుకోవట్లేదు అంటున్నావుగా. మసిగుడ్డ ఖుషిది, ఖుషి డ్రెస్సా? నేను పని కడ తలకు కట్టుకుంటున్నా దాన్ని.
అన్నీ చెప్పు ఒకటి ఒకటి.
ఏమైంది అంటే పట్టుకుంటే పడిపోయింది ఇది. కోత్తనాలు అయితే పట్టుకుంటే పడిపోయింది. ఏంది పండుతాయా? అటు పండవా?
నాకు తెలియదు లేకవయ్యా. ఇది అసలు నరికే
ఏంది లోన ఫ్యాన్ వేసింది?
అదంట బిల్లు రావట్లేదంట, బిల్ రావాలంట ఎంతో కొంత.
అదేంది అంటే ఉన్న కరెంట్ కట్ చేస్తారనా?
అసలు బిల్ రావట్లేదు అని చెప్పేసి కంప్లైంట్ వచ్చిందంట. అందుకని చెప్పేసి మామయ్య వచ్చి ఫ్యాన్ వేసేస్తున్నాడు, కట్టేయమన్నాడు. రాత్రి వేసారా పగలేసారా అది?
నిన్న వచ్చాడు, నిన్న ఉదయం.
మరైతే కట్టేసి రాత్రి పూటకు సేపేసి మార్నింగ్.